హాయ్ అండి, ఈరోజు నేను మీకు ఒక డిఫరెంట్ కర్రీ చేసి చూపిస్తాను. ఏమి లేదండి, మామూలుగా మనం తోటకూర కొనుక్కుంటాం కదా, తోటకూర ఏపుడు చేసుకుంటాము, అలాగే పులుసు పెట్టుకుంటాము. అయితే తోటకూరలో రెండు రకాలు ఉంటాయండి. ఒకటి కాడ బాగా లావుగా ములక్కాడలాగా వచ్చి పెద్ద మొక్కలు ఎదుగుతాయి, అవి కాళ్ళలో పులుసు పెట్టుకుంటే చాలా బాగుంటుంది. అయితే ఇది మొక్క తోటకూర అంటారు, చిన్న మొక్కలు ఉంటాయి అన్నమాట, చిన్న చిన్న మొక్కలు ఉంటాయి, చాలా లేతగా ఉంటుంది, ఏపుడికి చాలా బాగుంటుంది. ఆకులన్నీ కూడా మనం చక్కగా ఏం చేస్తామండి, ఫ్రై చేసేస్తాను నేను క్యారెట్ వేసి. ఇవి కాళ్ళు తెలుసు కదా, ఈ కాడల్ని నేను ఈరోజు చూసారా, ఈ కాడల్ని ఇగో ఓ పావు కిలో ఉంటాయి ఇవి. ఈ కాడలు నేను టమాటా వేసి ఇగురండి చూపిస్తాను, ఓకేనా? చాలా బాగుంటుందండి, ఒకసారి ఇలా ట్రై చేయండి మీరు. దీనికి కావాల్సిన సామాన్లు ఏం కాదు, ఇదిగోండి పెద్ద టమాటాలు ఒక రెండు టమాటాలు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, రెండు ఉల్లిపాయలు, ఐదారు పచ్చిమిర్చి, తర్వాత కొద్దిగా ఉప్పు పసుపు ఇందులో వేసేసాను అనమాట, ఓకేనా? ఇంకేమి వేయం, కొద్దిగా కారం వేసుకుంటాం అంతే. వీటితో చాలా బాగుంటుంది కూర. ఇప్పుడు మనం వండి చూపిస్తాను మీకు ఒకసారి. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకుందాం. ఇదిగోండి స్టవ్ వెలిగించాను, చూడండి ఆయిల్ అంత తక్కువ వేసాను. ఇదిగో ఇలాంటి గరిటెతోటి గరిటె వేసాను అంతే. చూడండి, ఇది ముగ్గురు నలుగురు తినే కూర ఇది. ఆ గరిటెడు నలుగురికి సరిపోతుంది అన్నమాట, ఓకేనా? ఒక్కరు తినేది కాదు ఇది. ఫస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాం, జస్ట్ అలా అంతే, ఓకేనా? ఇప్పుడు మనం ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసేసుకోవచ్చు. ఇందులోనే ఉప్పు పసుపు వేసేసన్నమాట, తెలుసు కదా మీకు. ఇప్పుడు మనం మంటను సిమ్లో పెట్టుకొని ఒక పది నిమిషాలు వదిలేస్తే చక్కగా మగ్గి ఉల్లిపాయ ఉంటుందన్నమాట. ఇంకా ఐలో పెట్టడం లేదు, ఏమి లేదు, సిమ్లో పెట్టేస్తాను నేనైతే. చక్కగా ఉల్లిపాయ మగ్గు ఉంటుంది, ఓకేనా? ఆల్రెడీ ఉప్పు పసుపు వేసాం కదా, అందులో ఉల్లిపాయ చక్కగా మగ్గుద్ది కాబట్టి తర్వాత టమాటాలు వేసి చూపిస్తాను మీకు. కూర చాలా బాగుంటుందండి ఇది. ఎక్కువగా బీపీలు షుగర్లు ఉన్నవాళ్ళు ఇలాంటి కూరలు వండుకొని తినండి, ఓకేనా? నాన్ వెజ్లు తగ్గించండి. తర్వాత చేపలు అప్పుడప్పుడు వారానికి ఒక్కసారి, అది కూడా కొద్దిగా ఎక్కువ తినకోకుండా ఒక ముక్క వేసుకొని కొద్దిగా పులుసు తడి పొడిగా వేసుకొని తినండి. డాక్టర్లు చెప్పేది ఇదే, ఎందుకంటే నేను కూడా అనుభవమే చెప్తున్నాను.
ఏదైనా కానీ ఫస్ట్ ఉప్పులు కారాలు తగ్గించండి, అలాగే పులుపు కూడా తగ్గించండి. ఇలాంటి కూరలో ఉప్పు పులుపు వేసే పని ఉండదు కాబట్టి, టమాటా వేసుకుంటాం కాబట్టి పులుపు వేసే పని ఉండదు కాబట్టి మనం చక్కగానే సరిపోతుంది. కొద్దిగా ఉప్పు కారాలు తగ్గించుకొని వండుకుంటే ఇలాగ కడుపు నిండా తినచ్చు అన్నం. బీపీ షుగర్లు ఉన్న వాళ్ళకి ఇలాంటి కూరలు, ఓకేనా? అయితే ఉల్లిపాయ వేగిన తర్వాత చూపిస్తాను. చూసారా కలర్ మారింది. మధ్యలో నేను ఒకటి రెండు సార్లు కలిపాను. అయితే ఎప్పుడు కూడా నేను సిమ్లో పెట్టుకొని ఉల్లిపాయని ఎప్పుడు కూడా ఎగించుకోవాలని ఎందుకు చెప్తానంటే, ఆయిల్ తక్కువ వేసినప్పుడు సిమ్లో పెట్టుకుంటేనే అది స్థాయిగా ఏగుతుంది. అదే ఆయిల్ ఎక్కువ వేసి మీరు ఆయిల్లో పెట్టుకునే ఏగిపోతుంది. కానీ ఆయిల్ తక్కువ ఉన్న వాళ్ళు ఎప్పుడు కూడా కూరల్ని సిమ్లో పెట్టుకునే వండుకోవాలి స్టవ్, ఓకేనా? మంట పెద్దది పెట్టుకుంటే ఆయిల్ తక్కువ మీద మాడిపోతూ ఉంటుంది, కూర మాడు వాసన వచ్చేస్తుంది. సిమ్లో పెట్టుకొని కనుక వండుకుంటే చాలా బాగుంటుందండి. ఆయిల్ ఎక్కువ వేసి మీరు కచ్చాపచ్చగా కలిపేసేసి కంగారు కంగారుగా వండేసి ఆయిల్లో పెట్టేసి ఉండే కంటే ఇలాగ ఆయిల్ తక్కువ వేసుకొని స్థాయిగా వండుకుంటే కనుక మీకు టైం ఉంటే ఈ కూరలే బాగుంటాయి. ఉల్లిపాయ వేగిపోయింది కదా, ఆల్రెడీ ఉప్పు పసుపు వేస్తాము. ఇదిగోండి టమాటాని చక్కగా మగ్గనిద్దాము. ఇప్పుడు కూడా టమాటాలని కొంచెం మంట మీడియం సైజులో పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు అయితే చక్కగా తొందరగా మగ్గిపోతుంది. టమాటా మగ్గితేనే బాగుంటుందండి ఏ కూరలైనా. కొంతమంది మిక్సీ పట్టేసి వేసేస్తారు, అది నాకు అంత నచ్చదు. నేను ఎప్పుడు కూడా ఈ ముక్కల్ని బాగా మగ్గబెట్టిన తర్వాత ఉన్న కూరగాయలు వేస్తాను, ఓకేనా? దీని మళ్ళీ ఒక ఐదు నిమిషాలు మనం మూత పెట్టుకుంటే చక్కగా మగ్గి ఉంటాయి టమాటాలు. ఆల్రెడీ ఒకసారి కలిపాను నేను, చూసారా? ఈ మాత్రం మగ్గితే సరిపోతుంది. ఇప్పుడు మనం ఇదిగో కారం చిన్న స్పూన్కి తెలుసు కదా, చిన్న స్పూన్తో సగం చూడండి ఎంత అయిందో, అంతే. మూడో నాలుగో పచ్చిమిర్చి వేసాను, ఇంతే కారం. ఎందుకంటే బీపీలు షుగర్లు ఉన్న వాళ్ళు కారం ఉప్పు తినకూడదని పచ్చాలు చెప్తున్నాను మీకు కదా, వాళ్ళ కోసం ఈ కూర ఇలా వండుకోండి. ఇప్పుడు మనం ఈ తోటకూర కాళ్ళు ఉన్నాయి కదా, కాడల్ని వేసేసుకుందాం. ఇవి కూడా మగ్గాలి, ఇవి కూడా మగ్గితేనే బాగుంటుంది. ఒక్కసారి అటు ఇటుగా కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టుకుంటే ఒక ఐదు నిమిషాలు తొందరగా మగ్గిపోతాయి ఈ తోటకూర కాళ్ళు అనేది. వేడి తగిలితే మగ్గిపోతాయండి, అంత నేత కూర ఇది. నేను ఉప్పు కూడా ఇంత వేసానండి, ఇంత ఇంతే వేసానమాట. మరీ బీపీ ఉన్నవాళ్ళు ఉప్పు తినకూడదంటే మరీ చప్పటిది తినలేం కదండి, అందుకని ఏదో గుడ్లో మెల్ల చిన్నది, ఓకేనా? ఇంతకు మగ్గిన తర్వాత చక్కగా దగ్గరికి అయిపోతుంది. కొద్దిగా వాటర్ పోసుకోవచ్చు.
చూసారా, ఒక పది నిమిషాలు వదిలేస్తే చక్కగా కూర ఎలా అయిపోయిందో. నీళ్ళు ఎందుకు ఎక్కువ పోయొద్దన్నానంటే అండి, మీకు ఎక్కువ పోసుకోకూడదు, కూర చప్పదనం వచ్చేస్తుంది. ఆల్రెడీ ఇందులో ఉప్పు వేయలేదు కదండి, చప్పగానే ఉంటుంది మనకి. ఈ టమాటా వేయడం వల్ల కొంచెం పుల్ల పుల్లగా చప్ప చప్పగా తినటానికి బాగుంటుంది అనేసి. అదే వాటర్ ఎక్కువ వేస్తే కూర పలచగా ఉంటుంది, తింటుంటే మనకు కూర టేస్ట్ ఏం తెలుసు చెప్పండి. ఇలాగా కొంచెం గుజ్జులాగా తింటేనే బాగుంటుంది. ఫైనల్గా కూర అయిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. చూడండి ఎంత సింపుల్గా, వీడియో గురించి మీకు ఇంత టైం పట్టింది, లేదంటే ఒక పది నిమిషాలు పదిహేను నిమిషాలు చక్కగా సిమ్లో పెట్టుకుంటుకుంటే అయిపోతుంది, పది నిమిషాలు కూడా పట్టదు. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుని గిన్నెలో తీసుకుందాం. చూసారా, ఫైనల్గా తోటకూర కాడలు టమాటాతో కర్రీ చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి, సింపుల్గా వండుకోవచ్చు. ఇందులో కానీ మిల్ మేకర్ కానీ లేదా ములక్కాళ్ళు కానీ వేసి వండుకుంటే చాలా బాగుంటుంది. ఆ రెండు కూడా మన ఛానల్లో త్వరలో అప్లోడ్ చేస్తాను, అవి కూడా చేసి చూడండి. ఓకేనా, సింపుల్గా వండుకోవచ్చు. తోటకూర కనుక ఎక్కువగా కొనుక్కుంటే ఆకుల్ని మనం చక్కగా ఫ్రై చేసేసుకొని ఇలాంటి కాళ్ళు టమాటా వేసి ఎగురు వండుకుంటే రెండు రోజులు మనకి కూరని తుక్కక్కర్లా. ఓకేనా, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మీరు ఏ కూర వండినా కానీ ఇంకొకటి చెప్తున్నాను మీకు, కొద్దిగా నువ్వులు వేపేసి దోరగా పొడి చేసుకొని పక్కన పెట్టుకుంటే, కొద్దిగా చల్లుకుంటే ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది, పిల్లలు ఇంకా ఇష్టంగా తింటారు. ఓకేనా, పిల్లలకి ఎప్పుడు కూడా చికెన్లు మటన్లు కాదండి, ఇలాంటి కూరలు అలవాటు చేయండి. డిఫరెంట్ డిఫరెంట్గా చేసి పెట్టండి పిల్లలకి, ఇలాంటివి అలవాటు చేయండి. ఎప్పుడు కూడా బయట ఫుడ్ అలవాటు చేయకండి, చాలా హెల్తీగా ఉండే ఫుడ్ ఇది. ఓకేనా, ఛానల్ కనుక నచ్చితే ఛానల్ ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.